దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు వెన్నుకి కావాల్సిన బలం ఉంటుంది.
హ్మ్.
అంటే అస్థికలతోటి కూడిన అస్తిత్వంతో కూడిన ఒక స్ట్రక్చర్ ఉంది మనకి. దానికి సపోర్టివ్గా ఈ చక్రాలు వాటికి యాడ్ అవుతాయి, ఒక బలాన్ని వెళ్తాయి. అంటే ఆ బలం ఎలా ఉంటుందంటే ఎవరు మార్కెట్లో కొని తీసుకొచ్చి పెట్టే బలం కాదండి, అది జనరేట్ చేసుకుంటుంది లోపల. అది హిడెన్గా ఉంది, ఒక వాల్ట్, అది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫార్మర్. ఎవ్రీ చక్రం మనకుండే అన్ని 114 చక్రాలు ఒక ఎనర్జీ వాల్ట్స్ అవి. వాటిని ఓపెన్ చేయడం అనేది గాలి ద్వారా కుదురుతుంది.
హ్మ్.
ఇది ఇలా స్తంభించినప్పుడు మీ యానస్లో కూడా మొత్తం ఇలాగ బిగపట్టి, ఊపిరి బిగపట్టండి, you see that something was compressing.
హ్మ్.
అంటే నాభి దగ్గర ఉండే 7200, నాభి కింద ఉన్న స్వాధిష్టాన చక్రాన్ని దగ్గర ఉన్న 7200 వెరసి 15,000 నాడులు మీ సేక్రల్ జాయింట్కి ఈజీ అవుతాయి.
ఓకే.
ఇవి జరిగితే మనకి ఈ సెన్సెస్ తోటి ఇది అమృతమయం కింద ఓపెన్ అవుతుందండి. అంటే ప్యూరిఫికేషన్ జరుగుతుంది, డీటాక్సిఫైయింగ్ జరుగుతుంది, డీటాక్సిఫికేషన్.
క్లీన్సింగ్ జరుగుతోంది. డీటాక్సిఫికేషన్. అబ్బా! సూపర్. హ్మ్.
ఇదేంటంటే ఫిజికల్ బాడీకే కాదండి, మైండ్కే కాదండి, స్పిరిట్కి కావాల్సినది ఏదైతే మనకి క్యాల్సిఫై అయిపోయి ఉందో అది డీకాల్సిఫికేషన్ జరుగుతుంది. ఇంకా ఎక్కడ జరుగుతుంది ఇది? మన మైండ్లో, మన బ్రెయిన్లో పిట్యూటరీ గ్లాండ్ దగ్గర నుంచి పీనియల్ గ్లాండ్ అంటాం, పైనియల్ గ్లాండ్ అని కూడా అంటారు. ఆ కనెక్షన్ థిక్ అయిపోయి అది వేస్ట్ అని చెప్తారు చాలామంది, అది యాక్టివ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ పైనియల్ గ్లాండ్ యాక్టివేషన్ ఈ ఊపిరి బంధనాల ద్వారా జరుగుతుంది.
హ్మ్.
అలా జరిగితే ఏమొస్తుంది? యూనివర్స్ నుంచి డైరెక్ట్ యాక్సెస్ వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? బ్రహ్మరంధ్రం నుంచి వస్తుంది. ఎలా వస్తుంది? Universe is like infinite symbol. So pituitary నుంచి ఈ పీనియల్ గ్లాండ్కి 8 అనే స్ట్రక్చర్ తోటి ఈ ఊపిరి ఒక లయబద్ధంగా తిరగడం, ఒక రిధంగా తిరగడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ కంట్రోలింగ్ ఉంటుందో ఎండోక్రైన్ సిస్టమ్ అంతా physiologically it will be balanced perfectly.
Super. Super. Super.
So ఇంత దానికి that is like giving the health for the body.
హ్మ్.
అప్పుడు మన gut brain with good bacteria సమానంగా చేస్తూ తిన్నకపోయినా సరే పనిచేసే అంత శక్తి దానంతట అది సమకూర్చుకుంటుంది.
అందులో ఆల్రెడీ జీవశక్తి ఉంటుంది. తినడం అనేది కేవలం ఇన్‌స్టంట్ ఎనర్జీగా మనకు అనిపిస్తుంది కానీ, అది కాన్స్టెంట్ ఎనర్జీ అది.
సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనం చాలా పనిలో ఉన్నాం, లేదా ఒక పెళ్లిలో ఉన్నాం, ఒక పెళ్లి అరేంజ్మెంట్లు ఇంట్లో జరుగుతున్నాయి.
హ్మ్.
మనకి తిండి మీద ధ్యాస వెళ్ళదండి, కానీ అంతకన్నా ఉత్సాహంగా పనిచేస్తాం.
అవును. పనిచేస్తుంది. నీరసం ఉండదు.
ఎందువల్ల ఉండదు?
ఈ జీవశక్తి ఆల్రెడీ. హ్మ్.
కాదండి, ఇక్కడ మనం ఇష్టమైంది చేస్తున్నాము, ఇష్టము అనే ఒక కంపోనెంట్ ఉంది ఇక్కడ.
ఓకే. హ్మ్.